ఇదిగోండి మళ్ళీ అయితే జ్వరం వచ్చేసింది, చికాకు చేస్తుంది. ఇదిగోండి తడిగుడ్డేస్తున్నా. అటుంచుకుంచుకో ఇటుంచుకో ఇటుంచుకో.
మింగు, మింగాలి.
హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే కొంచెం బాగాలేదనే చెప్పాలి. ఎందుకంటే రెండు రోజుల నుంచి సహస్రాకి ఒంట్లో బాగోలేదు, జ్వరం వస్తుంది, జలుబు దగ్గుతోటి కొంచెం ఇబ్బంది పడుతుంది. అందుకనే మేము ఒకటి ఊరికి వెళ్ళాం కదా ఆంధ్ర, అక్కడ కొంచెం వాటర్ కూడా చేంజ్ అయినాయి, ఇక్కడ కూడా కొత్త వాటర్ వస్తున్నాయి కదా, అందుకనే కొంచెం చిన్నపిల్ల కదా ఇబ్బంది పడుతుంది, జ్వరం తగులుతుంది. అయితే నిన్న హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్ళి చూపిస్తే ఒకవేళ డెంగ్యూ జ్వరాలు ఇట్లాంటివి వస్తున్నాయి కదా, వైరల్ ఫీవర్స్, అవి అయితే ఏమన్నా ఉన్నాయని చెప్పి చెక్ చేపిస్తే బ్లడ్ టెస్ట్ కానీ చేశారు. ఏం లేదు, నార్మల్ ఫీవరే. కాకపోతే జలుబు బాగుంది. ఏ పిల్ల ఏంటంటే బాగా నీళ్ళల్లో ఆడుతూ ఉంటుంది కదా, వాళ్ళ అమ్మ పనికి వెళ్తే అక్కడే పనికాడ నీళ్ళల్లో ఆడి జలుబు తెచ్చుకుంది. ఇగో జస్ట్ నిన్న నిన్న మొత్తం మూలుగుతా ముక్కుతూ ఉంది. ఇవాళ కొంచెం లేచి అటు ఇటు తిరుగుతుంది. ఇగోండి చూడండి. హాయ్ హాయ్ చెప్ప, హాయ్. ఇగోండి లేచింది. ఇయే మందులు. ముఖం మొత్తం కొంచెం చేసింది, దగ్గు వస్తుంది బాగా. పడతావు అస్సలు చేత కావట్లేదు, నీరసంగా ఉంది బాగా. లేకపోతే నార్మల్గా ఆడుకునే పిల్లే కాదు ఈ పిల్ల. ఎగిరేదిగా ఎగిరెగిరి గంతులేస్తుంది, గిన్నెలు గిన్నెలు బొచ్చులన్నీ బయటనే పడేసింది మొత్తం. ఇప్పుడు లేచింది. లేచాక ఈ బ్రెడ్ను పాలు పెట్టేసాను. ఇటు అమ్మ ఒకసారి చూపిద్దాం. దా దా ఇంట్లోకి రా, దా నేను పోతున్నా, ఆ కోతి వచ్చింది, దా వచ్చి. ఇగోండి ఇప్పుడే ఇగోండి రసకులు ఉంటాయి కదా, అంటే ఈ బ్రెడ్ అట్లాంటివి పెట్టమన్నారు. బ్రెడ్ తినదు, అందుకనే రసకులను పాలు తీసుకొచ్చి కలిపేసి పెట్టాను. ఇప్పుడే తింది, ఒక రెండు తింది. ఇగోండి నిన్న హాస్పిటల్కి వెళ్తే ఈ మందులు ఇచ్చారు. ఇదేమో దగ్గు కనుక్కుంటుంది, ఇవి ఇచ్చారు రాత్రి. నూట నలభై రూపాయలు అంటే ఇది ఒకటి, ఇది ఒకటి ఇచ్చారు. ఇంకోటేమో ఇది ఇచ్చారు, పారాసిటమాల్ అని ఉంది దీని మీద.
ఇది ఒకటి ఇచ్చారు, ఇంకొకటి యాంటీబయాటిక్ ఒకటి ఇచ్చారు. ఇదిగోండి పిల్ల దగ్గర ఉంది. ఇప్పుడు ఈ రాత్రి పోసాము, కొంచెం బెటరు. ఇదిగోండి ఇది ఒకటి ఇచ్చారు, ఇది యాంటీబయాటిక్ ఇది. అయితే రాత్రి ఈ పోసాక జలుబు నిన్న బాగా ఎక్కువ ఉంది, వాటర్ గారినట్టు గారింది. ఇప్పుడైతే కొంచెం జలుబు లేదు, జలుబు తగ్గింది, కానీ దగ్గు ఒకటి వస్తుంది బాగా. అయితే రాత్రి జలుబు బాగుండేది, ఇప్పుడు జలుబు అయితే కొంచెం కంట్రోల్ అయిందిలే, కానీ దగ్గు వస్తుంది బాగా, ఒకటే దగ్గు, జ్వరం లేదు, జ్వరం కూడా తగ్గిపోయింది. ఇటు చూడమ్మా, రే ఏ సహస్ర, అటు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇంకటి చూడు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ హాయ్. ఇప్పుడు లేదు, శ్రవంతి పనికి వెళ్ళింది. ఆమె పనికి వెళ్ళి వచ్చిన దాకా నేను పట్టుకోలేమని, తర్వాత ఆమె ఇంటికి వచ్చాక నేను పనికి వెళ్ళిపోతే అప్పుడు ఆమె పట్టుకుంటుంది, శ్రవంతి పట్టుకుంటుంది. ఏమని ఈమెకి ఒకరు పనులు కావాలి. ఏమ్మా నీకు పనులు కావాలా? ఎక్కడికి? హాయ్ చెప్పు. దగ్గు ఒకటే బాగా వస్తుంది. ఇదిగోండి మళ్ళీ అయితే జ్వరం వచ్చేసింది, చికాకు చేస్తుంది. ఇదిగోండి తడిగుడ్డేస్తున్నా. అటుంచుకుంచుకో, అటుంచుకో, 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 ఉంచుకో, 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 కొంచెం కొంచెం ఉంచుకో. ఇంకో జ్వరం వచ్చిందిగా తగ్గిపోద్ది. అటుంచుకో, ఉంచుకో, ఉంచుకో. నువ్వు గుడ్ గర్ల్. ఇట్లా కొంచెం ఒళ్ళు వేడిగా అయితే తడిగుడ్డతోటి తుడవాలని చెప్పి చెప్పిండు డాక్టరు. ఎందుకంటే ఒళ్ళు వాళ్ళది హై టెంపర్ తట్టుకోలేదు కదా, కొంచెం చల్లబడిపోద్దంట. జ్వరం వచ్చిన వాళ్ళకైతే తడిగుడ్డతోటి తుడుతుంటే ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకంటే నాకు కూడా అప్పుడప్పుడు వచ్చినప్పుడు తలకిట్టా పెట్టి ఒళ్ళు తుడుతారు కదా, అందుకని. పనుకో పనుకో, ఇంకో ఇది ఒకటి పెట్టుకో, ఇదిగో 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 నీకు మాట వచ్చి బో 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 అటు ఉంచుకో ఉంచుకో.
ఏమకి ఇద్దరు ఉంటేనే మాట ఉంటుంది, ఒక్కరిదైతే అస్సలే మాట ఉందో. అవి చూడండి చేతులు పట్టేసి వద్దులే, ఇట్లా దగ్గుతూ అయినా ఉంటుంది కానీ చెప్పిన మాట ఉందో. అగో నా మందులతో ఆమె ఆడుకుంటుంది. హలో, మందులు తాగవా? ఇవ్వండి ఇప్పుడైతే మందులు పోయాలి. వాళ్ళ అమ్మ అయితే మంచిగా పోసిద్ది. ఇప్పుడు నాకు చూడాలి ఎట్టుంటుందో ఇక. ఇదిగోండి వాళ్ళ అమ్మ అయితే ఇప్పుడే వచ్చింది పనికి పోయి.
అలై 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 వద్దులే, వద్దు, ఇంకా పొయ్యలే,
ఇక మందులు పోయటానికి చూడండి ఎంత అల్లరి చేస్తుంది. లే కొంచెం పెట్టుకొని మన తర్వాత
వద్దులే వద్దులే
ఫస్ట్ దగ్గుదు, దగ్గు బాగా వస్తుంది.
వద్దులే వద్దులే మా అమ్మ వద్దులేవే, మా అమ్మ బంగారు తల్లి. ఇంకా పొయ్యను కూడా పొయ్యలే శాస్త్ర. అయ్యో రామా, టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్
ఇదిగో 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 ఇది ఇదిగో ఇదిగో ఇది తీసుకో. నాకు మందులు పోతుందని అర్థమైపోతుంది. వద్దులే తాగేసి.
మింగు, మింగాలి. ఎందుకు సహస్ర మందులు పోసుకోవడానికి ఎందుకు నీకు అంత ఏడుపు? మందులు పోసుకుంటే తగ్గిపోయింది కాయి. దండం పెట్టుకోవడం, స్వామికి దండం పెట్టుకోవడం అయితే తెలుసు కానీ మందులు పోసుకుంటే తగ్గిపోయిద్దని తెలియదు.
నీకు
అది
మందులైతే అస్సలు పోసుకోదు, ఒకటే గోల చేస్తుంది.
వద్దులే. గొయ్యగల టీ ఉంటుందమ్మి. అచ్చుకో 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 అచ్చుకో.
అయిపోయింది అయిపోయింది, పారిపోతుంది.
సహస్రాకి పారిపోవడం బాగా తెలుసు. బిషే బిషి బిషి బిషి.
అమ్మో కళ్ళం నీళ్ళు కారుతుంది చూడవే దానికి. ఇది ఒక్కటి పోస్తున్నావు. ఇగో తువ్వ తువ్వ, ఇగో తువ్వ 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 తువ్వ.
అదే
మంచి మంచి ఒకటే, మంచి మంచి ఒకటే, మంచి ఒకటే ఒకటే. పోయి పోయి. ఇంకొకటి ఉంది సహస్రా, ఇంకొకటి ఉంది.
కొంచెం ఆగు, కొంచెం ఆగు, ఏడుతుందో.
మందులు పోసుకోవడానికి ఎన్ని
ఇదిగోండి రెండు టానిక్లు చేయటానికే చిన్నపాటి యుద్ధం చేసింది. అస్సలు వేసుకోదు దొంగ. హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇంకో ఇంకో మందు రెడీ చేస్తుంది, ఇంకోటి ఉంది,
యాంటీబయాటిక్.
తగ్గిపోద్ది.
ఇది ఒకటే వేసుకో, ఇక న్యాయం ఎంత తగ్గిపోయింది సహస్ర, న్యాయం ఎంత తగ్గిపోయింది సహస్ర. ఇది ఒకటే దా తీయగా ఉంటుంది, దా మూత ఇస్తుందా నీకు, దా మూత ఇస్తుంది దా తల్లి.
ఇంకో మందు అనగా చూడండి అట్లా ఏడుస్తుంది. ఇది ఒక్కటే.
అగో ఇది ఒకటే అయిపోయింది, అయిపోయింది తల్లి. మా అమ్మ బంగారు తల్లి కదా, వదిలేయడం మాకు. ఇగో అమ్మ ఒకటేనే, అమ్మ ఒకటేనే, ఒకటే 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 ఒకటే. ఏ
అదే ముక్కులో పోతుంది చూడు.
ఇదే తేడా నేను అన్నది. అసలు ఒకటి వేయాలి దీనికి. సందులో జ్వరం నాకైతే అర్థం కాలే. చూడు నేను మందులు పోతున్నాయేమని చేయబట్టుకుని నాకు ఆడికి రావట్లేదు. మందు పోతుందా, మందులు పోతానేమని భయం అవుతుంది దానికి. అందుకే నువ్వు మందు పోతున్నాను నీకు హెచ్చరి చేయమాక నువ్వు. ఇగోండి సహస్రకైతే జ్వరం వచ్చింది, అందుకోసం రెండు రోజుల నుంచి వీడియోస్ తీయట్లే. ఇక్కడ నుంచి డైలీ వస్తాయి అన్నమాట మా వీడియోలు అయితే చూడండి ప్లీజ్. కొంచెం మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
ఇటు చూపిమ్మా.
ఎవరైనా ఒక లైక్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి. Thanks for watching. ఇది వెనకాల కొడుతుంది, మందులు పోతున్నాయేమని భయం దానికి.